ఈరోజు లాంగ్ రైడ్కి మా మిత్రుడు రమేష్ గారి ఇంటికాడ స్టే చేశాను. నైట్ రాజమండ్రిలో స్టే చేశాను. ప్రస్తుతం నేను రాజమండ్రిలో ఉన్నాను. ఇక్కడి నుంచి మనం స్టార్టింగ్ పాయింట్ పుష్కర్ ఘాట్ అన్నమాట. పుష్కర్ ఘాట్ నుంచి స్టార్ట్ అవుతాం అన్నమాట. ఇది 2 days long drive. మొత్తం టోటల్ మోర్ దాన్ 800 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట. సో నాకు రైడ్ అనేది మీకు తెలుసు కదా, చేయాలనేటువంటి కోరిక ఎప్పటి నుంచో ఉన్నది. ఆ రైడ్ ఇప్పుడు నెరవేరుతుంది. అంతేకాకుండా నేనేమనుకుంటానంటే ఒక సేయింగ్ ఉన్నది, అంటే పరిగెట్టమన్నాడు, లేదంటే నడవమన్నాడు, లేదా కనీసం పాకమన్నాడు. అంటే ఆ ఈక్వేషన్ని మనం తీసుకోవాలి. అంటే రోజు కూడా కొత్త ప్రదేశం చూడాలి, కొత్త మనుషులతో మాట్లాడాలి, కొత్త విషయం తెలుసుకోవాలి. ఇది కదా లాజిక్. అది లేకపోతే ఈ జీవితానికి అర్థం ఉండదు అనమాట. అందుకని నేను ట్రావెల్ ఎంచుకున్నాను. నేను ఎవరికి ఏది కుదిరితే అది, అంటే దేశ విదేశాలే తిరగక్కర్లేదు, మీకు నచ్చినటువంటి ప్రదేశం చిన్న చిన్న మీ బడ్జెట్లో మీకు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొంచెం అన్నా వెళ్తే మానసిక వికాసం ఉంటుంది. లేకపోతే కాంక్రీట్ జంగిల్లో కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లతో సావాసం చేస్తే జీవితం వ్యర్థం అయిపోతుంది. కాబట్టి నేను ఎంచుకున్నటువంటి మార్గం ఇది. ఈ రైడ్లో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. నేను భీమవరం నుంచి ఓవర్ నైట్ నేను వచ్చాను. వచ్చి ఇక్కడ నైట్ స్టే చేసి చక్కగా వీళ్ళు మంచి ఆతిథ్యం ఇచ్చారు. ఆ ఆతిథ్యం స్వీకరించి, అంటే హోటల్లో ఉండొచ్చు, కానీ ఏంటంటే ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటే నాలుగు విషయాలు మాట్లాడుకుంటానికి, షేర్ చేసుకుంటానికి వీలు ఉంటుందని నేను వీళ్ళ ఇంటికాడ స్టే చేశాను. వీళ్ళకి కృతజ్ఞతలు. నా రైడు బాగా జరగాలని మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ సపోర్ట్ చేయండి. ఈ మంచి మంచి విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఉంటానండి, బాయ్.
bike riding అనేది ఒక ఫ్యాషన్ అండి. ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ కూడా ప్యాషన్ మీద ఏంటంటే మనల్ని ఎంత దూరం అయినా తీసుకెళ్తుంది. మేము రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుంచి బయలుదేరి నేషనల్ హైవే గుండగా ఇలాగా విజయనగరం, సాలూరు, ఒరిస్సా, ఇది మా టూర్ అండి. మార్గ మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ ఉంటాయన్నమాట అండి. అంటే టీ బ్రేక్ కానీ లేదంటే వాటర్ బ్రేక్ కానీ ఉంటుంది. అంటే ఎవరి కిట్టు వాళ్ళ దగ్గరే ఉంటుంది. సో that మళ్ళీ ఒకసారి అందరూ ఉన్నారా లేదా, ఏంటి ఏదన్నా ఉన్నదా లేదా అనేది ఈ లీడ్ చేసేటువంటి కెప్టెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మళ్ళీ మాట్లాడుకుని మళ్ళీ నెక్స్ట్ బ్రేక్ ఎక్కడ ఏంటి అనేది మళ్ళీ చెప్తారన్నమాట అండి. సో రైడింగ్ అలా జరుగుతుందన్నమాట అండి. మోర్ దాన్ 1000 కిలోమీటర్స్ అంటే 800 అన్నారు కానీ 1000 పైనే వచ్చింది. సో మేము అలా వెళ్ళి ఈ మార్గం గుండా అక్కడ ఏదైతే తలమలై అంటే ఒరిస్సాలోని తలమలై అనేటువంటి ఒక హిల్ స్టేషన్కి వెళ్ళామండి. అదే అండి ఈ హిల్ స్టేషను. ఇది నైట్ మేము వెళ్ళేటప్పటికి 7:30 8 అయిపోయింది, చీకటి పడిపోయింది. అదంతా ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే ఫారెస్ట్ ఏరియా అన్నమాట అండి.
ఫారెస్ట్ ఏరియా నుండి వెళ్ళి అది అక్కడికి వెళ్తామన్నమాట. అంటే మన రంపచోడవరం మారేడుమిల్లిలో ఉన్నటువంటి గుడిసె హిల్ స్టేషన్ ఉంది కదండి, అలాంటిదే. కాకపోతే గుడిసె హిల్ స్టేషన్కి హాఫ్ రోడ్డు, కొన్ని చోట్ల అయితే రోడ్డు ఉండదు. నేను అది కూడా మీకు మళ్ళీ ఇంకోసారి పెడతాను. నేను 22లో వెళ్ళాను ఒకసారి. ఆ రైడ్ వీడియోలు కూడా నా దగ్గర ఉండాలి, వీలైతే అది ప్రయత్నం చేస్తాను. ఇదేంటంటే మీకు ఒక సరదా సరదా మాట అండి. అందరూ ఇందులో ఈ రైడ్లో పాల్గొనే వాళ్ళు అందరూ కూడా లైక్ మైండెడ్ పీపులే ఉంటారు. bike riding అంటే ఇష్టము, బైక్ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళే ఉంటారన్నమాట. కాబట్టి అందరూ దాదాపుగా ఒకే రకమైనటువంటి మైండ్ సెట్తో ఉంటారండి. చూడండి, అలా అని చెప్పి ఏదో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయి అలాంటి రైడ్స్ కాదండి ఇవి. మ్యాక్సిమం 50 to 60 మించి ఎవరు పెద్దగా వెళ్ళరు. మనని ఒక కారు రెండు కార్లు పైలట్ ఫాలో అవుతూ ఉంటాయి. స్పీడ్ వెళ్ళాలనేది ఇక్కడ ఉద్దేశం కాదండి. సరదాగా ఎన్విరాన్మెంట్ని సరదాగా చూసుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ సరదా సరదాగా సాగిపోతుందండి. ఈ రైడ్ అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. చాలా ఆర్గనైజర్స్ కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు. చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. ఇవి ఏంటంటే డ్రోన్స్తో తీసినటువంటి షార్ట్స్ అనమాట అండి. అక్కడ సాధ్యమైనంత వరకు డ్రోన్స్తో తీశాను. ఈ టెంట్లో ఏంటంటే ఎవరి టెంట్ వాళ్ళు తెచ్చుకుంటారండి. జస్ట్ వెళ్ళిపోయిన తర్వాత డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత ఇలా టెంట్ ఏర్పాటు చేసుకుని చుట్టూరు బైక్స్ అవి పెట్టుకుని, ఇలా వెహికల్స్ అవి పెట్టుకుని ఎవరి టెంట్లో వాళ్ళు పడుకుంటారు. ఫుడ్ అది వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఇంగ్రీడియంట్స్ చిన్న గ్యాస్ పొయ్యి లాంటివి తీసుకొచ్చారు కాబట్టి ఇందులోనే కుకింగ్ చేసేవాళ్ళు కూడా ఉంటారండి. చూడండి, ఈ ఏజ్ ఎంత ఉంటుందని, మోర్ దాన్ 65-70 ఉంటుందండి ఈ రాజుగారికి. చాలా సరదాగా పార్టిసిపేట్ చేసాడు ఆయన. మధ్య మధ్యలో బైక్ నడుపుతూ ఉంటాడు, మధ్య మధ్యలో కారు ఎక్కుతాడు. వీళ్ళందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటారంటండి. నేనే ఇదే ఫస్ట్ రైడ్ వల్ల నాకు తెలీదు. చూడండి, ఈ టెంట్స్లో మేము నైట్ స్టే చేస్తామటండి. కొద్ది చలిగా ఉన్నప్పటికీ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఒక టెంట్లో ఒక్కళ్ళే పడతారు. సో ఇది నాకు కొత్త కాబట్టి నేను వేరే వాళ్ళ టెంట్లో అడ్జస్ట్ అయ్యాను, నా దగ్గర టెంట్ లేదు. సో నెక్స్ట్ ట్రిప్కి ఏర్పాటు చేసుకుంటారండి. ఈ ఒక్కసారికి అకామిడేట్ చేయమంటే వాళ్ళు చేశారు. చూడండి, హిల్ స్టేషన్ ఎంత అద్భుతంగా ఉందో. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అయితే ట్రిప్ అయితే మాత్రం నాకు చాలా one of the memorable trip అనమాట అండి.
రోజువారీ రొటీన్ లైఫ్తో బోర్ కొట్టింది నాకు ఇలా సరదా సరదాగా ఒక్కోసారి ట్రిప్కి వెళ్తూ ఉంటానండి. చాలా రైడ్స్ చేశాను. అయితే అప్పుడు ఛానల్ లేదు కాబట్టి నేను పెట్టుకోలేదు. ఇప్పుడు ఈ రైడ్స్ మీకు కూడా చూపించాలని, అంటే అందరికీ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే ఇంకా స్కిప్ చేసేయండి, నో వరీ. సో ఈ 3 పార్ట్లు ఉంటాయండి. సో నిన్న ఒక పార్ట్ ఇచ్చాను, ఇవాళ ఒక పార్టు. ఇది అక్కడ డెస్టినేషన్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా టైర్డ్ అయిపోతాం కదండి. ఆల్మోస్ట్ ఆల్ 500 కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీ అయిన తర్వాత నైట్ క్యాంప్ ఫైర్ జరిగింది. సరదాగా డ్యాన్స్లు వేసి వాళ్ళు డ్యాన్స్లు వేసేవారు, మిమిక్రీ చేసేవాళ్ళు మిమిక్రీ చేశారు. చాలా చాలా హ్యూమరస్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి ఆర్ట్తో ఉంటారు కదా. చాలా బాగా ఎంజాయ్ చేసాం. రాత్రి అయితే 1 o'clock 2 o'clock అయిపోయింది. నేనైతే ఇంకా బాగా టైర్డ్ అయిపోయాను కాబట్టి నేను పడుకున్నాను. వీళ్ళైతే కనుక తెల్లవార్లు కూడా ఎంజాయ్ చేశారు. సో that morning sun rise కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మేము అక్కడ అంతా అది కూడా ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ బయలుదేరన్నమాట అండి. రిటర్న్ బయలుదేరి మళ్ళీ వైజాగ్ సేమ్ అదే రూట్లో మళ్ళీ రిటర్న్ వచ్చాము. ఆ పార్ట్ విశేషాలు, నైట్ క్యాంప్ ఫైర్ విశేషాలు అన్నీ కూడా మరో పార్ట్లో నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇవన్నీ కూడా చుట్టూరు టెంట్లు వేసుకుని ఎవరి టెంట్ దగ్గర వాళ్ళు, ఎవరి ఏజ్ వాళ్ళు పెట్టుకుని రెడీగా ఉంటారు అన్నమాట అండి. మార్నింగ్ మళ్ళీ తిరిగి బయలుదేరుతూ ఉంటారు. వీళ్ళు గోవా, కాశీ ఇవన్నీ కూడా చాలా ట్రిప్స్ వేశారు. కానీ నేను ఇన్వైట్ చేసినా కూడా అప్పుడు నాకున్నటువంటి బిజీ షెడ్యూల్లో నేను వెళ్ళలేకపోయాను. ఈ ట్రిప్ అయినా వెళదాము, మళ్ళీ వెళ్తామో వెళ్ళలేమో అని చెప్పేసి సరదాగా వెళ్ళినటువంటి ఈ తలమలై ట్రిప్ అయితే మాత్రం నాకు చాలా బాగా ఎంజాయ్ చేసాము. అన్ని రకాల ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి, అయినప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అవన్నిటికి మనం నిలబడి తట్టుకుని వెళ్ళేటువంటి శక్తి ఆ భగవంతుడు మనం ప్రసాదించాలని కోరుకోవాలి.